Welcome to K T V. Anantapuram జిల్లా తాడిపత్రి పట్టణంలో మరోసారి మాటల యుద్ధం కొనసాగుతోంది. గతంలో పొలిటికల్ వర్సెస్ పొలిటికల్గా ఉంటే మాటల యుద్ధం నేడు పొలిటికల్ వర్సెస్ పోలీస్గా మారిపోయింది. వైసీపీ టీడీపీ నాయకుల మధ్య అక్కడ సహజంగానే విమర్శలు ప్రతి విమర్శలు ఉండేవి. కానీ ఇప్పుడు పొలిటికల్ వర్సెస్ పోలీస్ అనేలాగా ఉంది. ఇంతకీ పొలిటికల్ వర్సెస్ పోలీస్ వార్కు కారణం ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో అసాంఘిక కార్యక్రమాలు అదుపులో ఉన్నాయని, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని అక్కడ ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి పేర్కొన్నారు. మట్కా నియంత్రణకు పోలీసులకు ప్రజలు సహకారం అందిస్తున్నారని, ప్రజల సహకారంతో పోలీసుల అసాంఘిక కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపుతున్నారని ఆయన తెలిపారు. పోలీసు జోలికొస్తే అంటూ అక్కడ ఉన్నటువంటి రౌడీ షీటర్లకు హెచ్చరిక కూడా జారీ చేశారు. ఇప్పుడు ఈ మాటలే తాడిపత్రి లోకల్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి కోపానికి కారణమయ్యాయట. ఇంతకీ ఏఎస్పీ ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
Rowdies, controlling of rowdies, we are, we as a Tadipatri police are very serious. We will not accept, we will not tolerate any act done by any rowdy which is illegal. So my clear warning to all rowdies in my limits or outside limit rowdies who are coming to Tadipatri, don't dare to commit any offense. And also don't try to intimidate or touch a person in uniform while on duty. I will make sure I will break your legs. This I will not accept in any case. In recent this year, we have sent eleven rowdies on remand. This is a clear message to all the rowdies that we will not tolerate any wrongdoings or any mischief which is being you are planning to do it. We have counseled four hundred ninety-two rowdies in this particular year and we will continue. So, on this particular auspicious day, it is my sincere request.
Tadipatri A S P Rohit Kumar Chowdary చేసిన ఈ వ్యాఖ్యలపై municipal chairman J C Prabhakar Reddy ఘాటుగా స్పందించారు. తాడిపత్రి పట్టణంలో రోహిత్ కుమార్ వల్ల క్రైమ్ రేట్ తగ్గలేదని, చంద్రబాబు నాయుడు తీసుకొస్తున్న ప్రక్షాళన వల్ల ఆంధ్రప్రదేశ్తో పాటు తాడిపత్రిలో కూడా క్రైమ్ రేట్ తగ్గిందంటూ జేసీ మాట్లాడారు. ఇంతవరకు బాగానే ఉన్నా జేసీ ఇంతటితో ఆగకుండా ఏఎస్పీ రోహిత్ కుమార్ తాడిపత్రి పట్టణంలో భిన్నంగా వ్యవహరిస్తున్నారంటూ ఆయన వచ్చినప్పటి నుంచే తాడిపత్రిలో గొడవలు జరుగుతున్నాయని, దీని వెనుక ఏఎస్పీ ప్రోత్సాహం ఉందని చెప్పారు. తాడిపత్రిలో మంచి చేసే ప్రయత్నం జరగలేదంటూ పోలీస్ అధికారిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు జేసీ. తాడిపత్రి పట్టణంలో గొడవలు జరుగుతున్నా ఏఎస్పీ బయటకు వచ్చిన దాఖలాలు ఎక్కడా కనిపించట్లేదని ఏఎస్పీ రోహిత్ కుమార్ పై జేసీ ప్రభాకర్ రెడ్డి ఘాటుగా స్పందించారు. అసలు జేసీ ప్రభాకర్ రెడ్డి ఏఎస్పీ చౌదరిపై ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
తాడిపత్రి ప్రజలకు పోలీసులు గుండెల్లో ఉన్నారు. యాక్ట్ ఉంది, మోటార్ వెహికల్ యాక్ట్ ఉంది. గడిచిన ఐదేళ్ళు ఈ పోలీస్ ఆ యాక్ట్లన్నీ పక్కన పెట్టి ప్రతిదానికి వాళ్ళ యాక్ట్ పెట్టి ఈ రోజు గబ్బు లేపింది. ఈరోజు వ్యవస్థ బాగలేదు. అందుకోసమే చంద్రబాబు నాయుడు మళ్ళీ పాత వ్యవస్థ తేవాలని చెప్పి ఐదు నిమిషాలు పాటుపడుతున్నాడు. మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు, ఆయనకు చదువు ఉందేమో కానీ తెలియలేదు. మొన్న నాలుగు రోజుల కింద ప్రెస్ మీట్ పెడతాడు, After I came there are no cases అంట. అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు. నాకు తెలిసి ఇలాంటి ఏఎస్పీ ఎక్కడా లేడు. వాడు ఇంతవరకు ఏ పొద్దునా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించాడా ఎవరికన్నా? ఏదో పెద్ద స్టైల్గా I done very well అంట. You're a coward A S P, you're a coward. నీకు ఎట్లిచ్చారో పోస్ట్ నాకు తెలియదు. ఈ నీకంటే అసలు you're not fit for A S P. ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించినావు మనుషులకి? నా ప్యాంటు మాత్రం ఒకటి ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక ఒక షర్ట్ వేసుకొని ఊరంతా తిరుగుతావా? గలాటా జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయాక ఈ ఏఎస్పీ వస్తాడు. ఏఎస్పీలు అట్లుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా? ఆడొచ్చి రాళ్ళు వేస్తా అంటే పోయి ఇంట్లో దూరుకున్నాడు. నువ్వు అనుకుంటున్నావా A S P you are the one of the worst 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 fellow I have never seen you like this. నాకు డెబ్బై మూడేళ్ళు, నేను ఆరేళ్ళ నుంచి చూస్తున్నా పోలీసులు. మీ అంత పనికి మాలినోడు నీ మీద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ ఐజీలకు. మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో, నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట. నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది, తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది.
నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే, పోలీస్ కానిస్టేబుల్ పోతే బయటికి రాలేవు. You don't know how to respect people. I want make కనీసం పదివేల సంతకాలు పెట్టాలనుకుంటారా నీ మీద? నువ్వు అంటావా I'm the best A S P? You are the worst A S P ever seen, never seen. Tadipatri never seen like you fellow. I don't mind, I'm using abusing language also. ఏం చేసినావు నువ్వు? ఏం భయమా? ఏం చేస్తావు? ఏమీ చేయలేవు. ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే, రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది. మీకు కూడా అంతే. పోలీస్ అందరూ ఈ విధంగా బాగా చదువుకున్నారు. They know the law and order. You are the worst fellow ever seen. Tadipatri never seen like you. మళ్ళీ ప్రెస్ మీట్ లో బాగా కూర్చొని ఇష్టపడి మాట్లాడతావా? ఎప్పుడో నీ కథ తెలిసింది. తాడిపత్రి జనం బాగుండదు. మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు. You are the worst fellow Tadipatri ever seen.
Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు వారోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్న వేళ జేసీ వ్యాఖ్యలు పోలీసులకు కోపం తెప్పించాయి. జేసీ వ్యాఖ్యల పైన అటు పోలీస్ సంఘాలతో పాటు జిల్లా ఎస్పీ కూడా స్పందించారు. పోలీస్ వ్యవస్థ ప్రాణాలు తెగించి ప్రజల రక్షణ కోసం పోరాడుతుంటే మా సేవలను చూసి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మెచ్చుకుంటుంటే Tadipatri municipal chairman J C Prabhakar Reddy మాత్రం పోలీస్ వ్యవస్థని అవమానించే విధంగా ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి పైన అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారని కయ్యమన్నాయి పోలీస్ సంఘాల నేతలు. బేషరతుగా జేసీ ప్రభాకర్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ ఆ పోలీస్ సంఘాలు మీడియా సమావేశం ద్వారా డిమాండ్ చేశాయి.
మన Tadipatri A S P sir Rohit Kumar sir గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయ చేయడం జరిగినది. పోలీసు వ్యవస్థ అంటే ప్రజల కోసం, ప్రజల రక్షణ కోసం మేము అసూలు బాస్తూ ఉన్నాం. మీకు తెలుసో లేదో, అనంతపురం జిల్లాలో సగటున సంవత్సరానికి పన్నెండు మంది, దాదాపుగా పది పన్నెండు మంది పోలీసులు చనిపోతున్నారు. ఇరవై రాత్రుల వరకు పోలీసు సోదరులు నిద్ర మేల్కొంటారు. అంత శ్రమను, అంత బాధను భరిస్తూ మీకోసము, ప్రజల కోసము, అందరి కోసం పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థను కించపరుస్తూ మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అలాగే భారతదేశంలో అత్యున్నతమైన యూపీఎస్సీ నుండి ఐపీఎస్గా సెలెక్ట్ అయిన రోహిత్ కుమార్ చౌదరి గారి గురించి, సార్ మా ఐపీఎస్ సార్ సార్ గురించి మున్సిపల్ చైర్మన్ సార్ గారు మాట్లాడిన మాటలు మీరందరూ యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ విన్నారు. ఆ ఆ వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, పోలీస్ వ్యవస్థను భయభ్రాంతులకు గురి చేస్తూ, పోలీస్ వ్యవస్థను డిమోరలైజ్ చేస్తూ, చనిపోయిన కుటుంబాలు మాకు బాసటగా నిలవడానికి, ఈరోజు మా కుటుంబాలకి ధైర్యం నింపడానికి నాయకులు వచ్చి మా గురించి మాట్లాడతారని ఎదురు చూస్తున్న తరుణం ఆదేశాల మేరకు తాడిపత్రిలో పనిచేసి తాడిపత్రి ప్రజలకు రక్షణ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ ఉంటే అటువంటి ఐపీఎస్ అధికారి గురించి మాట్లాడుతూ ఒక బెదిరింపు ధోరణితో మాట్లాడుతూ ఉండడం అది అనంతపురం జిల్లా పోలీస్ అధికార సంఘం అందరూ ముక్తఖండంతో దాన్ని ఖండిస్తున్నాం. మా మా మనోభావాలు దెబ్బతినకోకుండా మా కష్టాలను గుర్తించి మాకు మనోధైర్యాన్ని నింపడానికి ఏదైనా మంచి మాటలు చెప్తారని మిమ్మల్ని పిలిపిస్తే మమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడారని ఈ ఆంధ్ర అనంతపురం జిల్లా పోలీస్ అసోసియేషన్ తరఫున ఈ మాట్లాడిన మాటలన్నీ ముక్తఖండంతో ఖండిస్తున్నాం.
దినోత్సవాన్ని అక్కడ రెండు ఇన్సిడెంట్లు ఒకే సందర్భంలో జరిగినాయి. గౌరవ ముఖ్యమంత్రి సార్ గారు పోలీసుల బలిదానాలను ఉద్దేశించి చాలా గొప్పగా ప్రశంసించడం జరిగింది. ఇక్కడ తాడిపత్రిలో ర్యాలీగా వచ్చేసి పోలీసులను అవమానించే విధంగా చేసి ప్రభాకర్ రెడ్డి సార్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము.
గత వైసీపీ పాలనలో పోలీసులను ఎంత నీచంగా మాట్లాడినా నోరెత్తని పోలీస్ సంఘం జిల్లా అధ్యక్షుడు త్రిలోకనాథ్ జేసీ ప్రభాకర్ రెడ్డిపై ప్రెస్ మీట్ పెట్టి పోలీసుల సంరక్షణ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని Tadipatri municipal vice chairman Shekshavali తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రకాష్ ఏఆర్ కానిస్టేబుల్ డిఏ టీఏల గురించి సరెండర్ గురించి అడిగినందుకు డిస్మిస్ చేశారు. అప్పుడు మీ పోలీస్ సంఘం ఏమైందంటూ ఆయన ప్రశ్నించారు. కడప ఇంటెలిజెన్స్ సిఐ పైన దాడి జరిగినప్పుడు మీ సంఘం ఎక్కడికి వెళ్ళిందంటూ మాజీ మంత్రి రోజా సిఐని చెప్పుతో కొడతా అంటే మీరేం చేశారంటూ ఆయన ప్రశ్నల మీద ప్రశ్నలను స్పందించారు పోలీసు అధికారుల సంఘం పైన. కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రెస్ మీట్లు పెడతావా, గత ప్రభుత్వంలో ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టావా అంటూ జేసీ వర్గీయులు నేరుగా పోలీస్ సంఘం నేతలపైనే కారాలు మిరియాలు నూరారు.
మా తెలుగుదేశం కార్యకర్తల మీద మీ ఈ వైసీపీ నాయకులు అమానుషంగా దాడి చేస్తే దాని గురించి ఇంతవరకు వాళ్ళను అరెస్ట్ చేయలే, కేసు కట్టినా కానీ అరెస్ట్ చేయలే. పది రోజుల తర్వాత మళ్ళా బాధితుల మీదే రేప్ కేసు, ఏఎస్పీ గారే చొరవ తీసుకుని కేసు పెట్టిస్తారు. రేప్ కేసు రేప్ కేసు పెట్టాలంటే ప్రాథమికంగా హాస్పిటల్కి పిలిచిపోయి బాధితురాల్ని టెస్ట్ చేయించాలా? ఇవన్నీ చేయకుండా రేప్ కేసు కట్టిస్తా అన్నాడు. ఇవన్నీ రోహిత్ కుమార్ చేశాడు. ఇవన్నీ మీకు కానరావు. ఆయన ఒక్క మాట Rohit Kumar you are unfit for police department అన్నందుకు అదొక్కటి దానికి తీసుకుని యావత్తి పోలీస్ శాఖను నువ్వు విమర్శించినట్లు నువ్వు మాట్లాడుతున్నావు. ఇవన్నీ కనుక్కొని మాట్లాడండి. ఇంకోటి, మీ నీ గురించి, నీ చరిత్ర గురించి, నువ్వు డ్యూటీ చేసినది, నువ్వు నువ్వు తీసుకున్న జీతభత్యాల గురించి అన్ని ఆర్టీఏ కోరుతున్నాము. తొందరలోనే ఆ రిపోర్ట్ గురించి కూడా మేము ఇంకో వీడియో చేయబోతున్నాము. ఈ విధంగా నువ్వు మమ్మల్ని అభాసుపాలు చేయాలని, ప్రభాకర్ రెడ్డి గారిని కించపరిచే విధంగా నువ్వు ఇట్లా వీడియో చేయడం మేమైతే ఒప్పుకోము. మేమంతా బాధితులం కాబట్టి మేము ఒప్పుకోము, ఒప్పుకునే ప్రసక్తి లేదు.
తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై Tadipatri municipal chairman J C Prabhakar Reddy చేసిన వ్యాఖ్యలుపై జిల్లా ఎస్పీ జగదీష్ కూడా స్పందించారు. Tadipatri municipal chairman J C Prabhakar Reddy వ్యాఖ్యలను ఆయన ఖండించారు. ప్రాణాలను ప్రాణంగా పెట్టి పనిచేసే డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది పోలీస్ డిపార్ట్మెంటే అని ఆయన అన్నారు. పోలీస్ సంస్కరణ దినోత్సవం రోజు పోలీసులను బెదిరించే ధోరణిలో మాట్లాడటం అనేటువంటిది చాలా దారుణమైన విషయమని పేర్కొన్నారు. అమరులైన పోలీసుల గురించి నాలుగు మంచి మాటలు చెప్పాలి తప్ప ఇలా నిజాయితీగా పనిచేసే అధికారి పైన బెదిరింపు ధోరణితో వ్యవహరించడం పట్ల ఆయన కూడా ఘాటుగానే స్పందించారు. ఏఎస్పీపై అనుచిత వ్యాఖ్యలు చేయడం మంచిది కాదని జేసీకి ఎస్పీ హితవు పలికారు. జేసీ ప్రభాకర్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరికలు కూడా జారీ చేశారు.
కోల్పోయినటువంటి ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ వారి త్యాగాల్ని మనము స్మరించుకోవాలా. అండ్ వాళ్ళ ఫ్యామిలీస్కి మేము కూడా మీతో పాటు ఉంటామని ఒక ధైర్యం చెప్పే ప్రోగ్రామ్. సో ఇట్లాంటి కమెమరేషన్ డే రోజున ఒక బెదిరింపు ధోరణులతో, దూషించడంతో, దుర్భాషలాడుతూ, ఒక ఇండివిజువల్గా టార్గెట్ చేస్తూ ఒక నిజాయితీగా పనిచేస్తున్న ఒక ఆఫీసర్ గురించి మాట్లాడటం చాలా బాధాకరం. సో దీని గురించి మనము దీన్ని చట్టరీత్యంగా నేరం కూడా అండ్ దీని గురించి మనము చట్టరీత్యంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మనము ఒక కమెమరేషన్ డేలో లాస్ట్ మనం టెన్ ఇయర్ లాస్ట్ వన్ ఇయర్లో చూసినట్టయితే దాదాపుగా పన్నెండు నుంచి పన్నెండు మంది మా జిల్లాలో ప్రాణాలు కోల్పోయారు. సో కమెమరేషన్ డే టైంలో మనకు కుదిరితే రెండు మంచి మాటలు అండ్ మనం ఎలాగా పోలీస్ డిపార్ట్మెంట్ సేవలు ఎలాగా సొసైటీకి మంచి అవ్వడంలో, బాగా చేయడంలో ఎలాగా వాళ్ళ రోల్ ఏముంది అండ్ వాళ్ళ త్యాగాలు ఏమి ఉన్నాయి, దాని గురించి మాట్లాడాలి తప్ప ఇలాగా బెదిరింపుతో, థ్రెటనింగ్ దీంతో అండ్ పర్సనల్ టార్గెటింగ్ చేయడం అనేది ఒక చట్టరీత్యంగా మనకు నేరం కూడా అవుతుంది. అండ్ దానికి తగినట్టు మనము చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. Thank you.
Sir, ప్రాణరక్షణ కోసం సిఫారసు చేస్తారా?
దాని గురించి కూడా మనం యాజ్ పర్ లీగల్ ప్రావిజన్స్ ఆలోచించి దాని మీద కూడా మనము చట్టరీత్యంగా చర్యలు చేపడతాం.
ఇలా తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు చిలికి చిలికి గాలివానగా మారి పోలీస్ వర్సెస్ పొలిటికల్గా మారింది. జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు నిత్యం వివాదాస్పదమవుతుండడంతో అధిష్టానం కూడా జేసీ వ్యాఖ్యలపై సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది.